Hi sir.
Hi.
Sir మీ పేరు?
శేషగిరిరావు.
శేషగిరిరావు గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను ఆర్మీ రిటైర్డ్.
ఆర్మీ రిటైర్డ్. చాలా జాగ్రత్తగా మాట్లాడాలైతే మీరు. ఓకే సార్, ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ కోసం ఏం చేస్తున్నారు?
ఇదే ఎంటర్టైన్మెంట్, ఆరోగ్యం చూసుకోవటం, వాకింగ్, భగవద్గీత పఠనం.
భగవద్గీత. సార్ మీకు పెళ్ళైందా?
పెళ్ళయిందమ్మా.
ఎన్నేళ్ళు అవుతుంది సార్?
నైన్టీన్ ఎయిటీలో అయింది.
నైన్టీన్ ఎయిటీ అప్పుడు మేము పుట్టను కూడా పుట్టలేదు. ఓకే సార్, ఆ, మిమ్మల్ని అడగచ్చు అడగకూడదు మరి అడిగేస్తున్నాము, సీక్రెట్ అయితే అయితే కానీ ఈ సీక్రెట్ మీరు ఇప్పుడు మా కోసం రివీల్ చేయాలి.
చెప్పండి.
సార్ మీరు చదువుకునే రోజుల్లో మీ First love ఎవరు సార్?
First love అనేది ఉండేది కాదు అప్పుడు.
అసలు సార్ ఈ ఒక అమ్మాయిని చూస్తే అరే ఈ అమ్మాయి చాలా చక్కగా ఉంది, చంద్రబింబం లాంటి ముఖం, అలా కోనేటి లాంటి కళ్ళు, ఇలాంటివన్నీ చెప్పుకునేవాళ్ళు కదా.
అంత ఇప్పుడు వచ్చింది కానీ డెవలప్మెంట్ అప్పుడు లేదు.
లేదు.
అప్పుడు టీచర్స్ అంటే భయం, తల్లిదండ్రులు అంటే భయం, చదువు అంటే భయం, టైం అంత దొరికేది కాదు. ఇప్పుడు ఒక ఫార్మర్కి ఉన్న పిల్లలు విలేజ్ నుంచి స్కూల్కి వచ్చి స్కూల్లో చదివి మళ్ళీ విలేజ్కి వెళ్ళి మళ్ళీ పొలంలో పనిచేసి మళ్ళీ ట్యూషన్కి వచ్చి ఎంత రష్గా ఉండేదంటే లైఫ్ రొటీను వాళ్ళకి వేరే ఆలోచించేంత దొరికేది కూడా కాదు.
మీకైతే నిజంగా First love లేదైతే కాలేజ్ డేస్ కానీ?
చదవాలి చదవాలి లేదు, నేను కాలేజ్ డేస్ ఇక్కడ చేయలేదు.
ఓకే
టెన్త్ దాకా చదివాను మహా కష్టంగా, చ తల్లిదండ్రులు అంత కోఆపరేటివ్ చేయకపోయినా. ఆ తర్వాత ఆర్మీకి వెళ్ళిపోయాను, ఆర్మీలోనే చదివాను.
ఓకే బ్లెస్డ్.
జాబ్ చేస్తూ ఆర్మీలో చదువుతూ డిగ్రీ కంప్లీట్ చేశాను. ఆర్మీలోనే డిప్లొమా ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేశాను. అక్కడే జూనియర్ కమిషన్ ఆఫీసర్ అయ్యాను. అక్కడి నుంచి థర్టీ ఇయర్స్ సర్వీస్ చేసి రిటైర్ అయ్యాను.
ఓహో, చాలా pleasant and peaceful journey sir మీది. ఇందుకు ఈ మధ్యలో పెళ్ళి ఎలా సార్? మీ అమ్- మీ తల్లిదండ్రులా లేకపోతే ఎలా? పెళ్ళి ఎవరు చేశారు?
తల్లిదండ్రులే,
తల్లిదండ్రులే చేశారు. అసలు ఆవిడని కూడా పెళ్ళికి ముందు చూసింది లేదు.
మా అక్కయ్య కూతురే.
ఆహా! ఈ- ఇవన్నీ పాతకాలంలో ఇలా బాండింగ్స్ ఉండిపోయి నా మేనకోడల్ని చేసుకోవాలి, లేదా ఇలా అక్క కూతుర్ని చేసుకోవాలి, లేదా మామయ్య కూతుర్ని చేసుకోవాలని ఈ బాండింగ్స్ వల్ల బహుశా మీకు ఆ స్టెప్స్ రాలేదేమో సార్.
అదంతే, అట్లా ఉండేది అప్పుడు.
పుట్టిగా పుట్టగానే పేరాడుకోవడము.
అలాగే
సో ఆ వర్షంలో వీళ్ళకి ఇంకొక ఇంకొక వర్షన్ ఆలోచించే టైం దొరికేది కాదేమో.
దొరికేది కాదు.
సార్ మూవీస్ బాగా చూస్తుంటారా?
బాగా కాదు కానీ కొంచెం చూస్తుంటాను.
టైం ఉండేది. ఏ మూవీస్ బాగా చూస్తారు సార్?
అన్ని రకాల. అప్పుడు మే మా చిన్నప్పుడు అయితే జానపదాలు ఎక్కువ. అగ్గిరాముడు, పిడుగురాముడు, గోపాలుడు గోపాలుడు ఇలాంటి ఎన్టీఆర్ పిక్చర్స్ ఉండేవి, జానపదాలు. కాంతారావు, రాజనాల ఈ టైప్లో ఉండేవి.
ఓకే.
నాగేశ్వరరావు ఏమో మామూలుగా సామాజికంగా మన సాంఘిక ఫిలిమ్స్ ఉండేవి. లవ్ మ్యారేజెస్, ఇద్దరు హీరోలు ఒక హీరోయిన్, వాళ్ళు ఇప్పుడే సంఘర్షణ, చివరికి ఎలా కలిసేవాళ్ళు, అలాంటివి ఉండేవి.
సార్, ఈవెన్ ఆ మూవీస్ చూసినప్పుడు కూడా నా లైఫ్‌లో ఈ వర్షన్ ఉండాలని అనుకోలేదా?
అలా అంత ఫార్వర్డ్ కాదు అప్పుడు జనం.
ఓకే.
ఇప్పుడు కదా ఇవన్నీ వచ్చినాయి, మీడియాస్ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మనకంటే చిన్నపిల్లలు కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అప్పుడు మాకింత లేదు.
లేదు.
పుస్తకం బుక్ చదివితే బుక్ నాలెడ్జి, ట్యూషన్కి వెళ్తే ప్రైవేట్ మాస్టర్ భయం, స్కూల్కి వెళ్తే మళ్ళీ రెండు పీరియడ్లు స్టడీ జరిగితే ఒక పీరియడ్ స్పోర్ట్స్ ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు పరిగెత్తి మళ్ళీ వచ్చి మళ్ళీ చదవడం, ఇదే ఇందులోనే రొటీన్ అయిపోయేవాళ్ళే కానీ ఈ అవుట్ ఆఫ్ నాలెడ్జ్ తక్కువగా ఉండేది, చాలా తక్కువగా ఉండేది.
తక్కువ. ఓకే సార్. చాలా చక్కగా చెప్పారు. Thank you so much.
Oh, thank you.